ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు రాబోయే ఎన్నికల్లో?
ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో Chandrababu అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
Chandrababu మొత్తం మీ ఊరు ఊరంతా Chandrababu పేరు వినపడుతుంది.
ఊరు మొత్తం అదే అంతే.
ఏంటండి అంత ఏంది అంత?
ఇంకా ఆయన అడ్మినిస్ట్రేషన్ వేరే, ఆయన మాట్లాడే విధానం కానీ చేసే పనులు కానీ ఒక పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఆ!
ఏదైనా అనుకున్నంత ఆయన సాధిస్తారు.
హ్మ్.
ముందు ఒకటి పెట్టడానికి ఉండదు, ఏదైనా జంజనం ఉంటుంది, లంచగొండతనం ఉండదు, అన్నీ సక్రమంగా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అది మా ఉద్దేశం.
అంటే మరి Jagan గారు ఇప్పుడు నవరత్నాల పథకాలంటూ సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ
అన్నీ చేశారు. మరి పైనుంచి ఆయన రిలీజ్ చేసినా సరే మరి ఇక్కడ దాకా మా దగ్గరకు వచ్చేసరికి మాకేం అందట్లేదు, రావట్లేదు.
రావట్లేదు.
ఆయన చేస్తారు.
అభివృద్ధి ఎలా ఉంది మీ మాడుగుల నియోజకవర్గంలో?
మాడుగుల నియోజకవర్గం అంటే ఫస్ట్ నుంచి ఒకటే విధానం అండి.
అభివృద్ధి? హ్మ్.
మిగతా ఎలాగంటే మాకు ఇప్పుడు ఒకేలాగా అందుతుంది. అభివృద్ధి పెద్దగా కనపడడం లేదు. ఎక్కడ రోడ్లు అక్కడ ఉంటున్నాయి, ఎక్కడ ఎక్కడ ఉంటున్నాయి, ఏది కూడా మాకు సక్రమంగా జరగట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీకి అయితే పాల్పడతాం. పార్టీ ఏదైనా సరే, ఎవరి పార్టీ కన్నా ఉంటుందండి, ఎవరి దశ వాళ్ళది.
హ్మ్. హ్మ్.
పార్టీ కంటికి మేము కట్టుబడి ఉంటున్నాం, చేస్తున్నాం.
హ్మ్.
చేసినా సరే అభివృద్ధి అనేది సాగట్లేదు,
మీ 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 పల్లెటూర్ల వరకు మాత్రం అభివృద్ధి అనేది రావట్లేదంటారు.
అభివృద్ధి అనేది కనపడడం లేదు. అది ఎక్కడ ఎక్కడ ఉంటుంది అంతే.
హ్మ్.
ఎక్కడ కాదు అక్కడ రోడ్లు అన్నీ అన్నీ చండాలంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది
పోనీ ఈ పథకాల వల్ల ఏమన్నా మేలు జరుగుతుందనుకుంటున్నారా? లేదనుకుంటున్నారా?
ఇప్పుడు ఈయన పెట్టిన పథకాల్లోకి పర్ఫెక్ట్గా పెన్షన్ ఒకటి టెన్షన్గా అందుతుంది, కరెక్ట్గా ఫస్ట్ తారీఖు టెన్షన్గా అందుతుంది.
పెన్షన్ టెన్షన్‌గా అందుతుంది. ఓకే.
ఇంకా అది ఒక్కటే, మిగతా అన్నీ కూడా ఇంకా అందులోకి ఆనందంగా ఉంటుంది, మన అందులో ఏది ఉండదు.
ఆ! హ్మ్.
అది అంతే.
అంతే అంటారు. హ్మ్. ఎవరు ఇక్కడ ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది మీ మాడుగుల నియోజకవర్గంలో?
ఇప్పుడైతే Tdp వచ్చేటట్టు ఉంది Janasena.
Tdp వచ్చేటట్టుంది. హ్మ్. Janasena ప్రభావం ఎలా ఉంటుందండి ఇక్కడ?
Janasena కూడా పర్వాలేదు. కానీ Janasena అంటే చిన్న చిన్న పిల్లలు తప్ప మాలాంటి వెళ్దాం.
హ్మ్. ఓన్లీ యూత్ మాత్రమే.
యూత్ ఓట్లు లేని పిల్లలు ఉన్నారా?
ఆ!
వెనక ఎక్కువ పిల్లలు తిరుగుతారు, అది అంతే.
ఓట్లు లేనోళ్ళే ఇంక డైరెక్ట్. ఆ! పోనీ ఎలాగా Janasena Tdp కలిసింది.
మా ఇప్పుడే కదండి, రామారావు గారు ఉన్నప్పుడు కానీ 1983 నుంచి కూడా తెలుగుదేశమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెడ్డి సత్యనారాయణ గారు 4 సార్లు గెలిచారు, తర్వాత 5 సార్లు, 4, 5 సార్లు మరి రామణ గారు గెలిచారు.
అవును. 5 సార్లు గెలిచినట్టున్నారు. 5 సార్లు. ఆ! గవిరెడ్డి రామానాయుడు గారు.
అలాగని మాకు ఇప్పుడు కూడా అంతే. ఈసారి రెండార్ల మటుకు బూడి ముత్యాల గారు వచ్చారు అంతే తప్ప ఫస్ట్ నుంచి కూడా మాకు Tdp
హ్మ్. మరి ఆయన హ్యాట్రిక్ కొడతారా? లేకపోతే ఈయన మళ్ళీ వస్తారనుకో ఆ!
ఏం చెప్పలేమండి. ప్రజెంట్ అది మార్పు కావాలని కోరుకుంటారు. Jagan రావాలని కోరుకున్న Tdp వాళ్ళు కూడా ఓట్లు వేశారు.
ఆ!
ఇప్పుడు మళ్ళీ అదే విధానం మారుతుంది.
మారుతుందంటారు.
మళ్ళీ మాకు Tdp కావాలని కోరుకుంటున్నాను.
అంటే ఎందుకు ఈ 5 ఏళ్ల పరిపాలన మీద అంత వ్యతిరేకత ఉందంటారా?
వ్యతిరేకత ఉందండి.
హ్మ్. ఏ ఏ విషయాల్లో వ్యతిరేకత అనిపిస్తుందని?
సాధారణమైన ఖర్చులు పెరిగిపోయి, విపరీతమైన ఖర్చులు పెరిగిపోయి, ఒక విధంగా పప్పులు కానీ, ఉప్పులు కానీ, నూనెలు కానీ, కరెంటు బిల్లులు కానీ ప్రతిదీ కూడా విపరీతంగా పెరిగిపోయి దానివల్ల కొంచెం జనాలు తిరగబడడం మా ఉద్దేశం.
ఓకే. ఆ! హ్మ్. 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 పెరిగిపోయినాయంటారు. హ్మ్.
తర్వాత మద్యం విషయంలో కూడా అప్పుడు Chandrababu ఉన్నప్పుడు 100 రూపాయలకి ఇచ్చేవారు క్వార్టర్, అదే క్వార్టర్ ఇప్పుడు 300 రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాగి కూడా తెచ్చిన కూడుకు పని 300 రూపాయలు కూడా మందుకే పోతుంది.
హ్మ్.
దానివల్ల రూపాయి ఉపయోగం లేదు.
హ్మ్.
మళ్ళీ తాగిన సంగతి వదిలేయండి.
హ్మ్.
తాగి కూడా సాయంత్రం పని చేసుకుని వచ్చిన వాడికి ఏదో తాగుదని ఉంటుంది, ఆ డబ్బులు ఆడు ఇచ్చేసి ఇంటికి వస్తాడు. అలా ఆడ ఇంటికాడ ర్యాంపేస్తుంది, మాకు నువ్వు కూలి పని చేసిన సుఖం ఉందని.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఈ పప్పులు ఉప్పులు అన్నిటి మీద పెరిగిపోయిందండి.
హ్మ్.
దాని ప్రభావం మా రైతుల మీద పడిపోయింది.
హ్మ్.
పనిలోకి వచ్చేవాడు కూడా 100 రూపాయలకి వచ్చేవాడు వాడు 500 అడుగుతుండు.
హ్మ్.
ఇవాళ కోతకి ఆడ మనిషికి 500 అడుగుతుంది.
హ్మ్.
అది ప్రతిదీ అలా ఉంది.
అండ్ ఇండైరెక్ట్గా ఖర్చులన్నీ పెరిగిపోయినాయి.
ఖర్చులన్నీ పెరిగిపోయాయి ఒకే విధంగా.
హ్మ్.
ఈ 2-3 సంవత్సరాలు మొత్తం ఖర్చులన్నీ పెరిగిపోయాయి అది.
హ్మ్.